కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాట వినటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, దేవుని గ్రంథంలోని మాటలు మనం చదువుకుందాం. హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి నుండి మూడు వచనాలు మనము చదువుకుందాం. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును. ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగుచేయును. రెండు దినములైన తర్వాత ఆయన మనలను బ్రతికించును, మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును. యెహోవాను గురించిన జ్ఞానము సంపాదించుకుందాము రండి, యెహోవాను గురించిన జ్ఞానము సంపాదించుకునుటకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. ప్రేమగల మన ఆయన, చదువుకున్న ఈ మాటలు మాకు అర్థమవుటట్టుగా మీరే మాట్లాడండి, మాకు బోధించండి, మమ్మల్ని బలపరచండి. మీ కృపకు మమ్మల్ని అప్పచెప్పుకొనుచున్నాం. ఆశీర్వదించండి. నీ మాటల వినుబుద్ధిని మాకు పుట్టించండి. నన్ను మమ్మలను శిలువచాటున భద్రపరుచుకుంటూ మరుగుపరుచుకుంటూ మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, దేవుని మాటలు మనం చదువుకున్నాం. ఈ మాటలు మనం చూసినట్లయితే దేవుడు తన ప్రజలను ఎలాగున ప్రేమిస్తూ ఉన్నాడో, లేక పాపం చేసినప్పుడు ఎలాగున కోప్పడి వారిని శిక్షిస్తూ ఉన్నాడో, అదే సమయంలో వారు తమ పాపములను మరి ఒప్పుకొని ప్రభు యొద్దకు మరలినప్పుడు ఎలాగున ప్రేమిస్తూ ఉన్నాడు అన్న సంగతులు మనం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. హోషేయ గ్రంథాన్ని మనము గమనించినట్లయితే హోషేయ కుటుంబాన్ని దేవుని మరి ఆ ప్రేమకు పాత్రులుగా, లేక ఒక మనుష్యుడు ఎలాగున తన కుటుంబమును నడుపుకుంటాడో అన్న సంగతిని జ్ఞాపకం చేస్తూ దేవుడు ఈ సమస్త సృష్టిలో ఉన్నటువంటి మానవులను ఎలాగున ఆయన ప్రేమించి నడిపిస్తూ ఉన్నాడు అన్న సంగతిని మరి జ్ఞాపకం చేస్తూ ఈ గ్రంథాన్ని ఇశ్రాయేలు పక్షంగా రచించినట్టుగా, లేక వారిని హెచ్చరిస్తూ చెప్పినటువంటి మాటలను ఇక్కడ మన కొరకై లిఖించి పెట్టి ఉన్నాడు. పిల్లరా, ఒక మాటలో చెప్పాలంటే హోషేయ అన్న పేరుకు అర్థం ఏంటంటే రక్షణ అనే అర్థం.
రక్షణ లేక సహాయము అని అర్థం. ఎక్కడి నుంచి ఏ సహాయము అంటే నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఒక మనిషిని మరి సహాయపడి అతన్ని లేవనెత్తుట అన్న సంగతిని మనము అర్థం చేసుకోవచ్చు. కాబట్టి హోషేయ అంటే రక్షణ అని అర్థం. ఆ రక్షణను దేవాదిదేవుడు ఆనాడు ఇశ్రాయేలుకు చూపించి నేడు మనకు కూడా యేసు క్రీస్తునందు పరిపూర్ణ రక్షణకు మనల్ని పాత్రలుగా చేసినాడు. కాబట్టి ఆ రక్షణ కార్యాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. పిల్లలు గమనించండి, పాత నిబంధన గ్రంథంలో ఇంకొక వ్యక్తి పేరు కూడా మనము హోషేయ అన్న పేరును మనము చూడగలుగుతాం. యెహోషువ మరి ఇశ్రాయేలును ఐగుప్తు దాస్యం నుంచి నడిపించేటువంటి మోషే తర్వాత నడిపించేటువంటి నాయకుడు యెహోషువ పేరు కూడా మరి హోషేయ అని, తర్వాత ఆయనకు యెహోషువ అన్న పేరుగా మార్చబడింది. పిల్లారా, అంటే రక్షణ ఎలాంటి పరిస్థితిలో ఇశ్రాయేలు భయ భయంకరమైనటువంటి మరి దాస్యంలో ఉన్నారు, వారిని విడిపించటానికి యెహోషువను దేవుడు వాడుకున్నాడు. మరి హోషేయ ఆ కాలంలో కూడా ఇశ్రాయేలీలు భయంకరమైనటువంటి పాపములోను దేవునికి వ్యతిరేకంగా తమ జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పుడు ఆయన హోషేయాను పంపించి హోషేయా ద్వారా అనేక సంగతులు, దేవుడు ఎలాంటి ప్రేమ కలిగిన వాడో అన్న సంగతిని ప్రజలకు తాను ఏర్పరచుకున్నటువంటి తన స్వకీయ సాంపాద్యమైనటువంటి ఇశ్రాయేలుకు తాను బయలుపరచుట ద్వారా తన ప్రేమను వెల్లడిపరిచినాడు. ఈనాడు కూడా ప్రియులారా గమనించండి, మరి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి రక్షణ నిమిత్తమై పరలోకమును వదిలిపెట్టి లోకానికి వచ్చి తను తాను సమర్పించుకున్నాడు, తను తాను అర్పించుకొని మనల్ని విడిపించినాడు. ఎవరికి రక్షణ అందుబాటులో ఉందంట అంటే ఆయన పిలుపును విని ఆయన వైపుకు మరలిని వారు, ఆయన పిలుపును విని ఆయనకు తము తాము సమర్పించుకున్న వారు రక్షించబడతారన్న సంగతి మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలుతో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రాముఖ్యమైన మాట, మనల్ని చీల్చివేసినాడు. ఎందుకు చీల్చివేసినాడు అంటే పాపము దేవునికి ఇష్టమైన కార్యం కాదు. పాపములో మనుషులు ఉన్నప్పుడు ఇష్టానుసారంగా తమ జీవితాలు కొనసాగిస్తున్నప్పుడు వారి మీద కోపం అన్నాడు ప్రభు. అది ఎంతో నొప్పి కలిగించింది వారికి. అయితే ప్రభు మళ్ళీ పిలుస్తా ఉన్నాడు తన దాసు ద్వారా, రండి మీరు మరలుకోండి, మనము మరలుకొందాము, ప్రభు వైపుకు మరలుకొందాము రండి. ఆయన మనల్ని చీల్చివేసినాడు వాస్తవమే, అయితే ఆయన బాగు చేస్తాడు, స్వస్థపరచువాడు.
ఆయన స్వస్థపరచువాడు. అంతేకాకుండా మరి యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకోవటానికి ఆయన వైపుకు తిరుగుదాము రండి. ఆయన ప్రేమ కలిగిన వాడు. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడపరి వర్షం వలె ఆయన మనల్ని తడుపుతాడు, తడిపి మనల్ని ఆశీర్వదించి ఫలింపజేస్తాడు అన్న సంగతిని ఆనాడు ఇశ్రాయేలుకు మరి హోషేయ ద్వారా ప్రభు మాట్లాడుతూ పిలిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడే నాలుగవ అధ్యాయంలో ఐదవ వచనంలో ఒక మాట ఉంది. ఆ మాట ఏంటంటే చూడండి, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. ఇక్కడ జ్ఞానము లేకపోతే నాశనం ఉన్నదనేటువంటి మాటను మనకు కనబడతా ఉంది. ఆ మాట మనకు కనిపిస్తూ ఉంది. జ్ఞానము లేకపోతే మనుష్యుడు నశించిపోతాడు. బుద్ధి లేని వారు బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయంలోను యాభై మూడవ కీర్తనలోను మొదటి మాటలు ఎట్లా ఉన్నాయట అంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య అసహ్య కార్యములు చేయుదురు అన్నమాట మనకు అనిపిస్తుంది. అంటే దేవుడే లేడనే వారికి దేవుని గురించి ఎట్లా వెతుకుతారు? దేవుని జ్ఞానాన్ని గురించి వారికి వారికి అలాంటి ఆలోచనే పుట్టదు. దేవుడే లేడనుకుంటా ఉన్నారు. కనుకనే వారు బుద్ధిహీనులుగా చిత్రీకరించబడతా ఉన్నారు. చాలామంది మంచిగా చదువుకున్నవారు, జ్ఞానులు, ఎంతో మేధస్సు కలిగినటువంటి వారు, బలము కలిగినటువంటి వారు దేవుడు లేడు అంటా ఉన్నారు. ఈ సృష్టి తనంతకు తానే వచ్చింది, ఈ సృష్టిలో కలిగే మార్పులే దేవుడు, దేవుడు లేడు, ఈ సృష్టిలో కలిపే మార్పులే గొప్పవి అని అంటా ఉన్నారు. పిల్లరా, అట్టి వారికి దేవుని జ్ఞానాన్ని గురించినటువంటి సంగతి అందదు. అయితే ఇక్కడ ప్రభు పిలుస్తున్నాడు, ఇదిగో నా జనులు జ్ఞానం లేని వారై నశిస్తూ ఉన్నారు అని చెబుతూ ఇక్కడ హోషేయ ద్వారా పిలుస్తా ఉన్నారు, రండి మనము యెహోవా యొద్దకు మరులుదము. ఆయన మనల్ని చీల్చివేశాడు వాస్తవమే. మన బుద్ధిహీనతను బట్టి, మన పాపమును బట్టి మనకు నొప్పి కలిగింది. ఆయన బాగు చేస్తాడు. ఎట్లా బాగు చేస్తాడంట అంటే, ఆయన ఒక భూమి మీద తొలకరి వర్షము కడవరి వర్షం కురిపించబడినప్పుడు, మంచు భూమిని తాకినప్పుడు భూఫలం ఎలాగున మనకు తెలియకుండానే భూమిలో నుంచి వచ్చి ఫలములు మనం చూస్తామో, అలాంటి దేవుని ప్రేమను పొందుకోవటానికి ఆయన వద్దకు రండి అని పిలుస్తాను. ఎంత శ్రేష్టమైన మాట.
పిల్లరా, ఈ మూడు వచనాల లేక ఈ గ్రంథంలోని సంగతులను మనం చూసినట్లయితే, ఒకటి, దేవుడు తన ప్రజలలో పాపము ఉండకూడదని పాపములో జీవిస్తున్నటువంటి మనుషులను ఆయన లేక పాపమును ఆయన అసహిస్తా ఉన్నాడు. తన ప్రజల పాపమును ఆయన అసహించుకునేవాడుగా కనబడతా ఉన్నాడు. ఆయనకు ఇష్టం లేదు, పాపము ఆయనకు సంబంధించింది కాదు. రెండో విషయం ఏంటంటే, పాపము వలన మనుషులు ఏమైపోతా ఉన్నారంట అంటే, ఆయన న్యాయాధిపతి కనుక తీర్పులోనికి వస్తా ఉన్నాడు. దేవుని గ్రంథంలో రాయబడింది, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూసినట్లయితే, ఏలయనగా పాపముల వలన వచ్చు జీతము మరణము అంటా ఉన్నాడు. పాపాల వలన వచ్చే జీతము మరణము. పాపములు, పాపానికి పర్యవసానం ఏంటంటే మరణమే, తీర్పు, దేవుని తీర్పు. ఆ మాట కొనసాగించి చెబుతున్న ఆ మాట ఏంటంటే, దేవుని తీర్పు మరణమే, కానీ అయితే దేవుని యొక్క కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అని వ్రాయబడింది. అంటే దేవుడు పాపాలను అసహించుకుంటా ఉన్నాడు. దాన్ని బట్టి మనుషులు పాపం చేసినందువల్ల దేవుడు వారిని శిక్షిస్తూ ఉన్నాడు, తీర్పులోనికి తెస్తూ ఉన్నాడు. అంతేకాకుండా వారు నశిస్తూ ఉంటే ఆయన చూస్తూ ఉండేవాడు కాదు కనుక ఆయన యొద్దకు ఎవరు మరలుకుంటారు, ఆయన వైపుకు ఎవరు తిరుగుతారు, అట్టి వారిని ప్రభు ఏం చేస్తున్నట అంటే రక్షిస్తూ ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలుతో మాట్లాడినటువంటి మాటలు నేడు మనతో కూడా మాట్లాడతాం. అంటే దేవుని ప్రేమ మారని ప్రేమగా మనకు కనిపిస్తాం. ప్రభుని గురించినటువంటి మాట ఇంకొక మాట ఏం రాయబడిందంటే, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. మారని దేవుడు, మాట తప్పని దేవుడు, ఆయన ప్రేమలో మార్పు లేదు. గమనించండి ప్రియులారా, ఇది నాన్న ప్రభువు మనతో మాట్లాడుతుండగా దేవుని యొక్క జ్ఞానాన్ని అందుకోవటానికి మనం సిద్ధంగా ఉన్నామా? దేవుని యొక్క జ్ఞానమును అనుసరించటానికి మనం సిద్ధంగా ఉన్నామా? లేకపోతే మన ఇష్టానుసారంగా మన జీవితాన్ని సాగిస్తూ ఉన్నామా? సామెతల గ్రంథంలో ఒక మాట మనకు కనిపిస్తుంది, ఒకడు తన ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, తుదకది మరణమునకు త్రోవ తీయును అని రాబడింది. తాను సరిగా ఉందిలే అని నడుచుకుంటూ ఉన్నాడు. దేవుని ఎరగకుండా సరిగా ఉందిలే అని నడుచుకుంటూ నడుచుకుంటూ ఈ లోకంలో ఉన్న సంతోషమే శాశ్వతమైందని తన జీవితాన్ని గడుపుతూ చివరికి ఎక్కడికి వెళ్తున్నాడట? మరణమునకు నడిపించబడతా. మరణం అంటే భయంకరమైనటువంటి అగ్ని గంధకముల చేత మండు గుండము, తీర్పు. అక్కడ ఎవరు కూడా తప్పించబడటానికి వీల్లేదు. అక్కడ మన యొక్క ప్రయత్నాలు పనికిరావు. కాబట్టి ప్రభు ఏమంటున్నా అంటే దేవుని యొద్దకు మరలండి అంటా ఉన్నాడు. చూడండి, మానవుని యొక్క పరిస్థితి ఎలా ఉందట అంటే, ఒకటి జ్ఞానము లేని వారై ఉన్నారు. రెండో విషయాన్ని చూసినట్లయితే హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయంలోనే ఏడు ఎనిమిది వచనాలు ఉన్న చదివినట్లయితే ఇలాగనే రాయబడింది, తమకు కలిమి కలిగిన కొలది వారు నాడల అధిక పాపము చేసిరి, కనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును. నా జనులు పాపమును ఆహారముగా చేసుకుందురు గనుక జనులు మరి అధికముగా పాపము చేయవలనని వారు కోరుదురు. వారు ఎట్లా ఉన్నదట అంటే వారికి కలిమి కలిగిన కొలది, ఈ టెక్నాలజీ పెరిగిన కొలది, వసతులు మన జీవితంలోనికి వచ్చే కొలది ఎట్లా ఉందట అంటే నేటి క్రైస్తవ జీవితంలో కూడా, లేక నేటి మానవుని స్థితి ఎట్లా ఉందట అంటే, ఓ ఈ ఇంత టెక్నాలజీ, ఇంత ఆనందం, ఇంత వసతులు, ఇన్ని వసతులు మేము కలిగి ఉన్నాం, ఇదే పరలోకం అన్నట్టుగా మనుషులు జీవిస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ నా జనులు అన్నటువంటి మాటను మనం చూసినట్లయితే దేవుని ఎరిగి ఉన్నవారు కూడా, దేవుని ఎరిగిన వారు సైతము ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మరి టెక్నాలజీ పెరిగినటువంటి అనేక సౌకర్యాలతో నిండినటువంటి జీవితాన్ని అనుభవిస్తూ మరి దేవునికి ఎడమైపోతున్నట్టుగా కనిపిస్తుంది. చాలామంది దేవుని ఎరిగిన వారు ప్రభువును ఘనపరచడానికి బదులుగా తమ్ము తాము ఘనపరుచుకుంటా ఉన్నారు. గొప్ప గొప్ప మరి వేదికల మీద ప్రభువును గురించి ప్రకటించేవారు సైతం తమ్ము తాము హెచ్చించుకుంటా ఉన్నారు. పిల్లారా, జ్ఞానం లేకపోతే ప్రభుని హెచ్చించటానికి వీలు కాదు. అందుకని మనుష్యుడు దేవుని జ్ఞానాన్ని పొందుకోవాలి. వారు ఏం చేస్తున్నారట అంటే, నా జనుల పా జనులు పాపములను ఆహారముగా చేసుకున్నారు, అంతేకాకుండా మరి అధికముగా పాపము చేయాలని కోరుతా ఉన్నారు. అధికముగా పాపం చేయాలని వారికి తెలియకుండానే, ఇది పాపమని తెలియకుండానే. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే ఒక చక్కటి మాట మనకు కనిపిస్తుంది. పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో ఈ మాట మనకు కనిపిస్తుంది. ఏంటంటే అంటే, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి అన్న మాట మనకు కనిపిస్తుంది. మనము సులువుగా చిక్కులు పెట్టి పాపములో పడిపోయి ఏది యోగ్యమైందో, ఏది ప్రభువును ఘనపరిచేదో, ఏది ప్రభువుకు ప్రభు ప్రేమకు మనల్ని నడిపిస్తుందో అట్టి జ్ఞానాన్ని మర్చిన వారమై విశ్వాసం నుంచి తొలగిపోయే ప్రమాదం ఉందని అక్కడ భక్తుడు రాస్తా ఉన్నాడు. అంతకు ముందుగా పదకొండవ అధ్యాయంలో విశ్వాస వీరుల పట్టికను మనం చూస్తాం. వారు అనేకమైనటువంటి శ్రమల గుండా వెళ్ళినప్పుడు సైతం వారిని ఎదిరించి విశ్వాసం ద్వారా జయించిరి అన్నమాట. అయితే మరి సులువుగా చిక్కులు పెట్టు పాపాలట మనిషిని బయటికి వెనక్కి లాగుతున్నాయట. కాబట్టి మనకు దేవుని జ్ఞానము ఎంతో అవసరమై ఉన్నదని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నారు. చూడండి, ఆ యోబు గ్రంథంలో పదహైదవ అధ్యాయంలో ఒక మాట మనకు కనిపిస్తుంది, అద్భుతమైనటువంటి మాట. యోబు గ్రంథము పదహైదవ అధ్యాయంలో ఇక్కడ ఎలీఫజు మరి యోబుతో మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు. ఎలీఫజు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవేమైనా ఆ గొప్ప జ్ఞానము కలిగిన వాడవా అని యోబును గద్దిస్తున్నట్టుగా మాట్లాడుతూ పద్నాలుగు పదహైదు పదహారు వచనాలు ఇట్లా రాయబడింది. శుద్ధుడొకటకు నరుడు ఏపాటివాడు, నిర్దోషుడొకటకు స్త్రీకి పుట్టినవాడు ఏపాటివాడు? ఆలోచించుము, ఆయన తన దూతల యందు నమ్మిక ఉంచడు, ఆకాశ వైశాల్యమైన దృష్టికి పవిత్రము కాదు. అట్లుండగా హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగునట్లు దుష్క్రియలు చేయువాడును మరీ అపవిత్రుడు కదా. హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగునట్లు దుష్క్రియలు చేయువాడు. ఎంత కఠినంగా ఉన్నాయి ఈ మాట చూడండి. ఇక్కడ చూస్తే జనులు పాపములను ఆహారముగాను చేసుకుంటా ఉన్నారట. అంతేకాకుండా అధికముగా పాపము చేయాలని వారు త్వరపడుతున్నారట. ఇలాంటి మనుషుడు శుద్ధుడు ఎలాగవుతాడు? ఎలాగున దేవుని ప్రేమకు పాత్రుడవుతాడు? నీవు మరలుకుంటే కదా నీ పాపములకు ప్రాయశ్చిత్తము, లేక నీ పాపములకు నీవు పశ్చాత్తాప పొందితే పశ్చాత్తాపం పొందితే కదా దేవుని ప్రేమకు పాత్రవుతావు. ఇక్కడైతే పాపమును జుర్రుకుంటా ఉన్నారు వారు, ఆ ఆహారముగా దాన్ని తింటా ఉన్నారు, యథేచ్ఛగా దాన్ని మరి ఇంకా ఎక్కువ చేయాలని ఇష్టపడతా ఉన్నారు. యోబు గ్రంథంలో చూసినట్లుగా వారు మంచినీళ్ళ వలె పాపం చేస్తున్నారట. మనుష్యుడు అలాంటి పరిస్థితిలో ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, హోషేయ గ్రంథం ద్వారా ఆనాడు ప్రభు ఇశ్రాయేలుతో మాట్లాడిన మాటలు నేడు నీతోనూ నాతోనూ మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఎట్లా ఉన్నాం? నీవు రక్షింపబడిన వాడవా? అంటే దేవుని ఎరిగిన వాడవా? ఒకవేళ దేవుని ఎరగని వాడవా? దేవునికి ఎడముగా ఉండి సులువుగా చిక్కులు పెట్టే పాపంలో చిక్కుని మంచినీళ్ళ వలె ఆహారం వలె పాపమును చేయటానికి ప్రయత్నిస్తున్నావా? అయ్యో, నిన్నెవరు తప్పిస్తారు? దేవుడు న్యాయవంతుడు, ఆయన న్యాయముగా తీర్పు తీరుస్తాడు. అయితే దేవుడు అదే సమయంలో ప్రేమామయుడు. ఆయన తన చేతులు చాచి పిలుస్తా ఉన్నాడు. ఆయన పిలుస్తా, దినమెల్లా నా చేతులు అవిధేయులైన వారి పక్షంగా నేను చాస్తున్నా అన్నాడు. యెషయా గ్రంథంలో అరవై ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో మనకు ఆ మాట కనిపిస్తుంది. దినమెల్లా నేను అవిధేయులైన వారి పక్షంగా నా చేతులు చాస్తున్నాను. ఇక్కడ భక్తుడైన హోషేయ ద్వారా ప్రభువు పిలుపునిస్తా ఉన్నాడు, రండి మనము దేవుని యొక్క జ్ఞానమును గూర్చి లేక దేవుని జ్ఞానము సంపాదించుకుందాము, జ్ఞానం మనల్ని బ్రతికిస్తుంది అన్న మాట ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే యాభై ఎనిమిదవ కీర్తన మూడవ చరణంలో ఏం రాయబడిందంటే, భక్తిహీనులు ఎట్లా ఉంటారట?
తల్లి కడుపునది పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోదురు. భక్తిహీనత ఎక్కడి నుంచి వస్తుందట అంటే పుట్టుకతోనే వస్తుందట. పుట్టిన తోడనే వెంటనే వాడికి ఎవ్వరూ నేర్పించాల్సిన పని లేదు, వాడు అబద్ధాలు ఆడుతూ తప్పిపోతున్నాడు మనుషుడు. అందుకనే వాడు పాపమును ఆహారంగా తీసుకుంటా ఉన్నాడు. అందుకనే వాడు పాపమును పానీయముగా మంచినీళ్ళ వలె తీసుకుంటా ఉన్నాడు. దేవుని జ్ఞానమునకు దూరం అయిపోయినాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీ నా పరిస్థితి ఎలాగుంది? నేను దేవుని ఎరిగిన వాడినే కదా అని కొంత సులువుగా చిక్కులు పెట్టే పాపం వైపు నీవు, లేకపోతే ఈ లగ్జరీ జీవితాన్ని నీవు అనుభవిస్తూ ప్రభువుకి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకుండా, ప్రభువును ఘనపరచవలసిన రీతిని ఘనపరచకుండా నీవు సాగుతున్నట్లయితే జ్ఞానం, దేవుని జ్ఞానం నుండి నీవు తొలగుతున్నావేమో ప్రభు హెచ్చరిస్తా ఉన్నాడు. అయితే ఆయన మనల్ని పిలుస్తున్నాడు, రండి రండి మన వివాదం తీర్చుకుందాము. యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనకు ఆ మాట కనిపి, రండి మన వివాదాన్ని తీర్చుకుందాం అని పిలుస్తూ ఇక్కడ మూడవ వచనంలో మనం చదువుకున్నటువంటి మూలవాక్యము మూడవ వచనంలో చూసినట్లయితే ఆయన ఎట్లా ఉన్నాడట అంటే, ఉదయము తప్పక వచ్చు. ఖచ్చితంగా ఉదయం వస్తుంది కదా. సృష్టి ఆది నుంచి కూడా ఉదయము మరి అస్తమయము కలుగుతూనే ఉన్నాయి. ఉదయం వస్తుంది, రాత్రి వస్తుంది. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన వస్తాడు. మనం అడిగితే చాలు, మనము ఆయనకు మనల్ని మనం సమర్పించుకుంటే ఆయన ఏం చేస్తా అంటే ఉదయం వచ్చినట్టుగా ఆయన వస్తాడు. మంచు వలె ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. వర్షం వలెను భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షం వలె మనల్ని తడిపి ఫలవంతులుగా ఆశీర్వాదమునకు కారణముగా మనల్ని చేస్తాడు అని ప్రభు జ్ఞాపకం చేస్తాను. అయితే ఇది ఎట్లా సాధ్యమంటే ఒక్కటే సూత్రం, అదేంటంటే నీవు దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు చూడండి, యాకోబు పత్రికలో మనం చూస్తాం ఒక మాట, నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో రా ఎనిమిదవ వచనంలో రాయబడింది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకునుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి. దేవుని యొద్దకు రండి రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. మిమ్మల్ని మీరు ఆయన సన్నిధిలో ఒప్పుకోండి, అప్పుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు. అంటే పరిశుద్ధ రాజ్యమునకు మనల్ని హక్కుదారులుగా, మనల్ని వారసులుగా ఆయన చేస్తాడు. ఆయన వాగ్దానం చేసినాడు, రక్షింపబడినప్పుడే మనల్ని పరలోక రాజ్య వారసులుగా చేసినాడు. అయితే ఇక్కడ దేవునికి దూరం అవుతున్నటువంటి సులువుగా చిక్కులు పెట్టే పాపములను ఒకడు అనుసరిస్తున్నట్లయితే, దాన్ని లక్ష్యం చేస్తున్నట్లయితే దేవుని మరీ లక్ష్య పెట్టినట్లే. అందుకని ప్రభు అంటా పిలుస్తా ఉన్నాడు, రండి దేవుని జ్ఞానాన్ని మనం పొందుకుందాం. మనం ఎట్లా ఉన్నాం? దేవుని జ్ఞానాన్ని పొందుకోవటానికి సిద్ధంగా ఉన్నామా? ఒకటి రెండు మాటలు మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త ఏడవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేడు గమనించండి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు తన వాడుక చొప్పున ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి దేవాలయంలో బోధిస్తూ ఉన్నాడు. బోధిస్తున్నప్పుడు యూదులు ఆశ్చర్యపడతా ఉన్నారట. ఎక్కడి నుంచి వచ్చింది తనకింత పాండిత్యం అని యూదులు ఆశ్చర్యపడతా ఉన్నారు. ఆశ్చర్యపడుతున్నప్పుడు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను చేయి బోధ నాది కాదు, నన్ను పంపిన వాడిది. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకునే యెడల ఆ బోధ అతనికి అర్థమవుతుంది అన్న మాట మనకు కనిపి. ఎవడైనను తాను దేవుని చిత్తమును జరిగించటానికి ఇష్టపడితే ఆయన జ్ఞానం మనకు అర్థమవుతుంది. దేవుని జ్ఞానాన్ని మనం ఎట్లా పొందుకుంటామంటే ఆయన చిత్తాన్ని మనం జరిగించు వారంగా ఉండాలి అని ప్రభు మనకు సెలవిస్తా ఉన్నాడు. దావీదు భక్తుడు నలభై కీర్తనలో ఎనిమిదవ చరణంలో ఆయన ఇట్లా చెప్తా ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నా అంటే, దేవా నీ చిత్తము జరిగించుట నాకు ప్రీతికరము, ఇష్టమైంది అంటా ఉన్నాడు. గమనించండి, కీర్తన గ్రంథము నలభైవ కీర్తన ఎనిమిదవ చరణము, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో. చూడండి, ఆయన చెప్తున్నాడు, ప్రభా నీ చిత్తం జరిగించితే నాకు ఇష్టం, నాకు ఆనందం, నీ చిత్తంలో నేను ఆనందిస్తున్నాను అంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నావా? ఆయనకు అనుకూలమైన కార్యాలు నీవు చేస్తున్నావా? ప్రేమ కలిగి నడుచుకుంటా ఉన్నావా? ఆత్మ సంబంధమైన ఫలము నీలో ఫలిస్తూ ఉందా? ఒకవేళ వాటిలో నీవు కొదవబడి ఉన్నట్లయితే దేవుని చిత్తమునకు నీవు ఎడముగా ఉన్నావేమో. దేవుని చిత్తమునకు ఎడముగా ఉంటే ఒక దినం వస్తుంది, ఆయన నిన్ను తీర్పులో నిలబెడతాడు. కాబట్టి ఆయన చిత్తమును ఎరగటానికి, దేవుని జ్ఞానమును ఎరగటానికి, ఆయన బోధలు, ఇదిగో ఈ గ్రంథంలో రాయబడినటువంటి సంగతులను నీవు తెలుసుకోవటానికి తగిన జ్ఞానం కావాలంటే ప్రభువా నీ చిత్తం నెరవేర్చడానికి నేను ఇష్టపడుతున్నానని ఆయన సన్నిధిలో మనం మనము ఒప్పుకోవాలి. ఒప్పుకున్నట్లయితే ఆయన మనల్ని ఏం చేస్తాడు? జ్ఞానముతో నింపుతాడని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇదే యోహాను సువార్త నాలుగు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో చూసినట్లయితే ఇట్లా రాయబడింది. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని చెప్పాను. గమనించండి, ఆయన వాక్యమందు నిలిచి ఉండాలట. ఒకటి ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడాలి, రెండవది ఆయన వాక్యమందు నిలిచి ఉండాలి. అప్పుడు ఆయన మాటలు మనకు అర్థమవుతాయి. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీవెట్లా ఉన్నావు? ఎట్లా ఉన్నావు? దేవుని జ్ఞానము సంపాదించుకోవటానికి రండి, దేని దేవుని వైపు మనం తిరుగుదాం, ఆయన జ్ఞానాన్ని సంపాదించుకుందామని ఆనాడు ఇశ్రాయేలుతో హోషేయ ద్వారా దేవుడు మాట్లాడినాడు. ఈనాడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని జ్ఞానము మనల్ని పరలోక సంగతుల చేత నింపుతుంది. ఆయన బోధిస్తున్నప్పుడు ఏది ఈ ఈ పాండిత్యం ఎక్కడిది ఈయనకు అంటా ఉన్నారు. అది అర్థం కాదు అందరికీ. అందుకనే లోకస్తులకు అర్థం కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు లోకస్తులకు అర్థం కావడం లేదు. ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడు, ఆయన తన ప్రాణాన్ని పెడితే ప్రజలంటా ఉన్నారు, ఈయన మూడు మేకులకు మూడు మేకులు కొట్టించుకుంటే దాన్ని తీసుకోలేకుండా ఉన్నాడు, మనల్ని ఏం రక్షిస్తాడంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఓ ప్రియుడా, నీ కొరకే ఆయన తను తాను మూడు మేకుల మీద వేలాడగొట్టమన్నాడు. నీ కొరకే ఆయన తన ప్రాణమును పెట్టినాడు. ఇప్పుడు చెప్తున్నాడు, ఇదిగో మీరు నా యందు నిలిచి ఉంటే, నా మాటల యందు నిలిచి ఉంటే సత్యం మీకు అర్థమవుతుంది, లేకపోతే మీకు అర్థం కాదు. ఒక దినం వస్తుంది, ఆ తీర్పులో నీవు నిలబడతావు, జాగ్రత్త అంటా ఉన్నాడు. నీవు రక్షింపబడిన వాడవైనా, యేసుని ఎరగని వాడవైనా ఈ మాటలు నీవు వింటున్నట్లయితే ఓ ప్రియుడా, ఒక దినం వస్తుంది, దేవుని ఎదుట సర్వ శరీరులు నిలబడాలి తీర్పులో. కాబట్టి మనం ఏం చేయాలట అంటే ఆయన మాటలను స్వీకరించడానికి కొరకు ఆయన వద్ద మనల్ని మనము సమర్పించుకోవాలి. ఆయన వాక్యమందు నిలిచి ఉండాలి. ప్రభువా, నీ చిత్తములో నేను నిలిచి ఉండటానికి ఇష్టపడుతున్నానని దావీదు చెప్పినట్లుగా మనం ఒప్పుకుంటే ఆయన ఏం చేస్తాడంటే తన జ్ఞానాన్ని మనకు మరి బోధిస్తాడు. ఇంకొక మాట కూడా యోహాను సువార్తలోని అద్భుతమైన మాట ఒకటి కనిపిస్తుంది. ఆ దేవునితో మాట్లాడుతూ శరీరధారిగా ఉన్నప్పుడు దేవుడు దేవునితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చేస్తున్న ఆ సందర్భంలో మూడవ ఆ వచనాన్ని మనం చూసినట్లయితే ఏం రాయబడిందంటే, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం అంటాను. ప్రభుతో మాట్లాడుతున్నాను, ప్రభువా, అద్వితీయ సత్యదేవుడవు నీవు, నిన్నును నీవు పంపిన నన్ను ఎరిగటే నిత్య జీవం అంటాను. ఎవరు ఎరుగుతారు? తమ పాపం విషయమై పశ్చాత్తాపడి ఆయన వద్దకు మరలుకున్న వారు మాత్రమే ప్రభుని ఎరగలుగుతారు. వారే నిత్య జీవాన్ని పొందుతారు. నాకంతా తెలుసులే అనుకొని ఇష్టానుసారంగా జీవించినట్లయితే ఆ ఏమీ తెలియని వాని వలె నీవు వెళ్ళిపోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు కాకుండా ప్రభు అంటా ఉన్నాడు, నిన్నును ప్రభువా సత్యదేవుడమైన నిన్నును నిన్ను ప నీవు పంపిన నన్ను ఎరుగుటయే నిత్య జీవం, యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. అపొస్తలుడైన పౌలు తన జీవితంలో ఒక తీర్మానం చేసుకున్నాడు. పౌలు ఎంతో గొప్ప జ్ఞాని, ధనవంతుడు అయినా కూడా తాను ఏమనుకున్నాడంటే, ఈ జ్ఞానము ఈ ధనము ఇదంతా వట్టిది, దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన బలమును ఎరుగుటే నిత్య జీవము అని నాకున్నదంతా నేను పెంటతో సమానంగా ఎంచుకుంటున్నా అన్నాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో. కాబట్టి ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మనం ఏం చేయాలట అంటే ప్రభువు యొక్క జ్ఞానాన్ని ఎరగాలి. చివరిగా ఒక మాటను మనం చూసినట్లయితే కొలస్సీయులకు రాసిన పత్రికలో పౌలు ఆ సంఘానికి రాస్తూ చెప్తా ఉన్నాడు, దేవుని జ్ఞానమును ఎరుగుట కొరకై మీ కొరకు నేను నిత్యము ప్రార్థన చేస్తున్నా అన్నాడు. అద్భుతమైన మాట. తేజస్ సంబంధమైన ఆ పరలోక రాజ్యము మీరు పొందినట్లుగా, పరలోక సంబంధమైన జ్ఞానం మీరు పొందినట్లుగా నేను ప్రార్థన చేస్తాను అన్నాడు. ఈనాడు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ జ్ఞానాన్ని నేను పొందినట్లుగా నాకు ప్రార్థన చేయి, నీ చిత్తము నేను జరిగించట్లుగా నాకు ప్రార్థన నాకు సాయం చేయి. అంతేకాకుండా నీ వాక్యమును నిలిచి ఉన్నట్లుగా నాకు సాయం చేయి. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును యేసుక్రీస్తును నేను ఎరుగుతూ రావటానికి, తద్వారా నేను జ్ఞానాన్ని పొందడం, మరి పరలోక రాజ్యం నిత్య జీవాన్ని పొందటానికి నాకు సాయం చేయని మనం ప్రార్థన చేస్తే ఆ ప్రియ ప్రభువు మనల్ని అలాగ నడిపిస్తాడు. అందుకనే ఇక్కడ హోషేయ గ్రంథంలో ఆయన పిలుపునిస్తాడు, రండి మనం ఆయన వైపుకు మరలుదాం. ఆయన మనల్ని ఏం చేస్తాడట అంటే, ఆయన గాయపరిచినాడు వాస్తవమే, మన పాపములు బట్టి మనం గాయపరచబడినాం వాస్తవమే. అయితే ఆయన వద్దకు మరలితే మనల్ని స్వస్థపరుస్తాడు. తొలకరి వర్షము, కడవరి వర్షము ఆకాశము భూమికి ఎలాగునిచ్చి ఫలాన్ని ఇస్తున్నదో అలాగ నిన్ను ఫలింపజేస్తాడు. నిత్య జీవానికి నిన్ను వారసునిగా చేస్తాడు. ఇట్టి భాగ్యం దేవుడు నీకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను క్షమించి సరిచేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల నాయన, సమయానుకూలంగా మేము చెప్పుకున్నటువంటి ఈ మాటలు, మీరు మాతో మాట్లాడిన ఈ మాటలకు నీరు పోసి ఫలింపచేయండి. నీ జ్ఞానమును ఎరుగుటకు మాకు సహాయం చేస్తురండి. రక్షణలోనికి ఇంకా యేసును ఎరగని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఆయన ప్రేమ కలిగిన వాడని, పాపమునకు వచ్చే తీర్పు నుంచి తప్పించి నిత్యరాజ్యానికి వారసునుగా చేస్తా అని ఎరుగుటకు తండ్రి తగిన జ్ఞానము దయచేయండి. లోకమునకు జ్ఞానము దయచేయండి. దేవుడు లేడని చెప్పుకునే వారికి జ్ఞానము దయచేయండి. ప్రభువా, అతని రక్షణ కార్యం జరిగించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.